RC news కి స్వాగతం. నాణాలు, స్టాంపులు సేకరణ అనేది ఒక మంచి అలవాటని జిల్లా గ్రంథాలయ సంస్థలో గ్రేడ్ 2 లైబ్రేరియన్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న జీడిమెట్ల యాదగిరి అన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా తాను అందిస్తున్న ఉత్తమ సేవలకు గాను కలెక్టర్ రాహుల్ రాజ్, ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, మెదక్ ఎమ్మెల్యే రోహిత్ల చేతుల మీదుగా ప్రశంసా పత్రం పొందిన సందర్భంగా ఉద్యోగ బాధ్యతలకు అదనంగా హాబీగా నిర్వహించుకుంటున్న నాణాలు, కరెన్సీ నోట్లు, స్టాంపుల సేకరణ విషయంలో మాట్లాడుతూ, నాణాలు, కరెన్సీ నోట్లు, స్టాంపుల సేకరణ అనేది ఆయా దేశాల సంస్కృతి సాంప్రదాయాలను, ఆయా దేశాలలోని మహానుభావులను పరిచయం చేస్తుందని అన్నారు. కొందరు మోసగాళ్లు నాణాలకు మహిమలు అంటగడుతూ ప్రజలను మోసగించే ఎన్నో ఉదాహరణలు వింటున్నామని, మనం అవేవి నమ్మకుండా మోసపోకుండా ఉండాలన్నారు. కాయిన్స్ కలెక్షన్ మీద నేటి సమాజంలో యువతలో చేయలేమని ఒక నిరసత్వం ఉందని, ఆసక్తి ఉన్నవారు సేకరించి క్రమంలో ఎదురయ్యే సమస్యలకు తన వంతు సహకరించి సూచనలు ఇవ్వగలనన్నారు.
హలో, నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఈరోజు మనతో పాటు ఉన్నారు మన RC news స్టూడియోలో జీడిమెట్ల యాదగిరి గారు అని చెప్పి, మొన్న ఏదైతే 26 జనవరి గణతంత్ర దినోత్సవం జరిగిందో ఆ రోజు జిల్లా కేంద్రమైనటువంటి మెదక్లో కలెక్టర్ రాహుల్ రాజ్, ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, మెదక్ ఎమ్మెల్యే రోహిత్ చేతుల మీదుగా ఉత్తమ ఉద్యోగిగా, గ్రేడ్ 3 ఉద్యోగిగా, లైబ్రేరియన్గా సేవలు అందిస్తున్నటువంటి జీడిమెట్ల యాదగిరి గారు ప్రశంస పొంది ఉన్నారు, ప్రశంసా పత్రం పొంది ఉన్నారు వాళ్ళందరి చేతుల మీదుగా. ఇతను ఒక మంచి వ్యక్తి, సమాజం కోసం సమాజం ఒక బాధ్యత గల పౌరుడు. మనకు చాలా విషయాలల్లో మొదటి నుంచి కూడా ఒక తన వంతు సూచనలు, సలహాలు ఇచ్చుకుంటూ తన వంతు సమాజంలో తన వంతు బాధ్యత, ఒక బాధ్యతాయుతంగా పాత్ర పోషిస్తున్నటువంటి జీడిమెట్ల యాదగిరి గారికి RC news చాలా ఆలస్యమైనప్పటికీ చాలా ఆలస్యమైంది. తనకు ఉన్నటువంటి సమాజ సేవ ఆలోచనను మనం సమాజానికి మళ్ళీ ప్రకటించే అవకాశం ఈరోజు వచ్చింది. సంతోషం. నమస్కారం యాదగిరి గారు.
నమస్తే సార్. సార్, ముందుగా విష్ణువర్ధన్ రెడ్డి గారికి నన్ను పిలిచి ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు మీరు మొన్న ప్రశంసా పత్రం పొందారు కదా ఉత్తమ ఉద్యోగిగా, దాని మీద మీరు మీ సంతృప్తి అని అది ఏ రకంగా ఒక 2 నిమిషాలు.
సార్. అవును సార్. సార్, ముందుగా నేను శాఖా గ్రంథాలయం నర్సాపూర్లో గ్రేడ్ 3 లైబ్రేరియన్గా పనిచేస్తున్నాను.
సంతోషము. అదే
నాకు ఉత్తమ గ్రంథపాలకుల అవార్డు, ఉత్తమ ఉద్యోగిగా ప్రశంసా పత్రం 26 జనవరి నాడు కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు వచ్చిన సందర్భంగా నేను ఏం చెప్తున్నానంటే, ఇక మీద కూడా ఇంకా బాధ్యతాయుతంగా పనిచేయాలనే ఒక పట్టుదలతో అట్లా వచ్చింది. ఇక కూడా బాధ్యతాయుతంగా ఇంకా ఎక్కువ పని చేయాలని అనుకుంటున్నాను.
అనిపిస్తుంది మీకు?
అవును సార్.
అనిపిస్తుంది. సంతోషం. అవార్డులు అనేటి, ఈ ప్రశంస పత్రాలు అనేటి వాళ్ళ లోపల ఉన్న బాధ్యతను గుర్తించడమే కాదు, మళ్ళీ ఒక బరువునేయడం, అంటే ఇంకా కూడా చేయాలని ఒక తపన, స్ఫూర్తిని అవి అందిస్తాయి.
ఇంకా ఇంకా బాధ్యతగా చేయాలి.
ఇంకా మిగతా ఉద్యోగులకు కూడా, మిగతా సమాజంలో కూడా, మిగతా వాళ్ళకు కూడా ఒక స్ఫూర్తిని అందించే ఒక కార్యక్రమం అది.
అవును
మంచి విషయం. Thank you. తర్వాత ముఖ్యంగా విషయంకి వస్తే మన యాదగిరి గారు ఈరోజు విషయంలోకి వచ్చినట్టయితే, యాదగిరి గారు తనకు ఒక ఆసక్తి చాలా, ఎంత అంటే మనకు శరీరంకు ఇట్లా ఎట్లయితే రక్తం ఎట్లా ఊపిరి ఎట్లనో అట్లా ఒక ఆసక్తి ఉన్నది తనకు, ఒక హాబీ.
సార్.
ఏంది అది? Coins collection, coins, notes, stamps ఏవైతే మనం తపాలా బిళ్ళలు అంటాము అవి సేకరణ అనేది చాలా ఉద్యోగం తర్వాత సెకండ్ అదే పని చేస్తుంటారు. ఇక అవకాశం ఉన్నంత వరకు ఆయనకు తెలిస్తే చాలు, ఎక్కడికి వెళ్ళి ఎంత దూరమైనా ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా సేకరిస్తాడు. ఒక ఇంట్రెస్ట్ ఉన్నది తనకు. ఆ ఇంట్రెస్ట్ బట్టి తనను ఎప్పుడో ఒకసారి తన హాబీని సమాజంలో తెలిపేందుకు, ఇంకో కొంతమందికి ఎవరికైనా ఇంకా వేరే వేరే మంచి విషయాలలో హాబీగా స్ఫూర్తి అందించేందుకు ఎప్పుడో చేయాల్సిన పరిచయాన్ని లేట్ చేస్తున్నందుకు మమ్మల్ని క్షమించమని కోరుతూ, యాదగిరి గారు, ఈ ఆసక్తి ఎప్పుడు ప్రారంభమైంది, ఎట్లా ప్రారంభమైంది మీకు?
సార్, నేను 97లో నా అపాయింట్మెంటు. అయితే అపాయింట్మెంటు తూప్రాన్లో అంటే ఇక బస్సు అప్పుడు ఆటోలు కూడా కరెక్ట్ ఉండేవి కాదు, ఓన్లీ బస్సు, బస్సు లేదంటే లారీ. బస్సుకు సరిపోను టికెట్ చిల్లర కావాలి కాబట్టి జేబులో ఎంత ఎక్స్ట్రా చిల్లర ఉన్నా కానీ బస్ కిరాయికి పెట్టేసుకొని మిగతా చిల్లర అంతా కౌంటర్లో వేసేవాడిని, డ్రాలో.
డ్రా వేసి పెట్టుకుంటున్నాను.
ఆ డ్రాలో వేసి వేసి నేను ఒకసారి పేపర్ న్యూస్ చదివినాను, కాయిన్స్ కలెక్షన్ గురించి వచ్చింది. వచ్చేస్తే నా దగ్గర కాయిన్స్ ఉన్నాయి కదా, అందులో మన పనికొచ్చేటివి ఉన్నాయా అని చూస్తే కొన్ని వెళ్ళినాయి. ఇక అది అట్లా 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 ఆవిగా మారిపోయింది. ఇప్పటికి ఒక 160 దేశాల కాయిన్స్ ఉంటాయి. ఈ coins, paper currency, postal stamps ఈ రకాలుగా కలెక్ట్ చేశాను.
నోట్లు, స్టాంపులు బాగానే చేసినారబ్బా.
ఈ వ్యక్తి మనం ఒక వ్యక్తులుగా వ్యక్తి ఆసక్తిగా ఏదైతే హాబీ అది ప్రారంభమైనటువంటి ఈ కాయిన్స్ కలెక్షన్ సేకరణ, కాయిన్స్, నోట్స్, స్టాంపులు, ఇంకా వేరే వేరే వాళ్ళకు వేరే వేరే ఆసక్తులు కూడా ఉంటాయి.
సార్,
సరే, మంచి మంచి ఆసక్తులలో కొందరికి మద్యపానం ఒక వ్యసనం, కొందరికేమో ఫోన్ చూడడం ఒక వ్యసనం, కొందరికేమో కాయిన్స్ సేకరించడం.
నాకు కాయిన్స్ వేసాను సార్.
ఈ కాయిన్స్ తోని సమాజానికి ఏ రకంగా ప్రయోజనం అని చెప్పి మీరు భావిస్తున్నారు?
నాకు కాయిన్స్ సార్, నా ఒక ఉద్దేశంలో ఈ కాయిన్స్ కానీ పేపర్ మనీ కానీ ఈ పోస్టల్ స్టాంప్స్ కానీ ఏ దేశం కరెన్సీ అయినా ఏ దేశం పోస్టల్ స్టాంప్ అయినా కానీ వాళ్ళ వాళ్ళ దేశాల చరిత్రను ప్రతిబింబించేలా ఈ కాయిన్స్ పైన కానీ పోస్టల్ స్టాంప్స్ మీద కానీ వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. దాన్ని బట్టి అక్కడ కల్చరు, చరిత్ర ఇవన్నీ మనం తెలుసుకునే అవకాశం ఉంది. అట్లా
తర్వాత అక్కడ మహానుభావులు దేశం కోసం
వాళ్ళ ఎవరైతే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారో వాళ్ళకు సంబంధించిన చిత్రపటాలతోని అట్లా కూడా మనం వాళ్ళ దేశ నాయకులను తెలుసుకునే అవకాశం ఉంది.
అదే దేశ నాయకులు, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడిన వాళ్ళు, పేరు తెచ్చిన వాళ్ళు, దేశానికి గర్వకారణంగా నిలిచిన వాళ్ళందరినీ కూడా ఫోటోలు వాళ్ళవి కూడా వేస్తుంటారు.
వాళ్ళకు సంబంధించి వేస్తారు.
తర్వాత అక్కడ చరిత్రలు బౌలు
ఇప్పుడు మన ఇండియన్ కరెన్సీ చూసుకుంటే ఈ కాయిన్స్ మీద కామెమరేటివ్ కాయిన్స్ అంటారు వాటిని. ఇప్పుడు మన దేశ నాయకులు సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్, నెహ్రూ కానీ మహాత్మా గాంధీ అయితే ప్రతి దగ్గర ఉంటుంది.
కాయిన్ మీద ఉంటుంటారు.
అట్లాంటి వాళ్ళ అన్నీ వల్లభాయ్ పటేల్ వీళ్ళు కామన్ కాయిన్స్ అంటారు. అవి చూస్తే మనకు అర్థమైపోతుంది.
సంతోషం. మీ దగ్గర స్వాతంత్రం ప్రారంభంలో రిలీజ్ అయినటువంటి కాయిన్స్ కూడా ఉన్నాయని ఆనంగా విన్నాము.
అవును సార్, నా దగ్గర బ్రిటిష్ ఇండియా టైం కూడా కాయిన్స్ ఉన్నవి. క్రీస్తు పూర్వము పంచింగ్ కాయిన్స్ అని ఉండేటివి. ఆ కాయిన్స్కి ఒక షేప్ లేకున్నా కానీ దాని మీద ఉండే ముద్రణ ఇంపార్టెంట్గా తీసేసుకొని ఒక కాయిన్ రకరకాల షేపులు ఉన్నా కానీ అట్లాంటి పంచింగ్ కాయిన్స్ అనేటివి అప్పుడు ఉండే. మళ్ళీ తర్వాత బ్రిటిష్ టైం కాయిన్స్ కూడా ఉన్నాయి. మన నవాబుల కాయిన్స్ ఉన్నాయి. మన తెలంగాణ హాలీ సిక్క స్పెషల్, ఇది తెలంగాణ హాలీ సిక్క సార్, అవి కూడా ఉన్నాయి.
అదే అదే.
రామ్ టంకాలు ఉన్నాయి.
అదే అదే. ఈ కాయిన్స్ కలెక్షన్ అనేది చాలా డబ్బు కేటాయించవలసి వస్తుంది, డబ్బు ఖర్చుతో కూడుకున్న ఒక ఆలోచన, హాబీ అన్నట్టు కొంతమందిలో ఒక అభిప్రాయం ఉన్నది. దాని మీద మీ సూచన, సలహా?
అయితే నేను అట్లా అనుకోవట్లేదు సార్. ఎక్కువ డబ్బు ఉన్న వాళ్ళు మాత్రమే కాయిన్స్ కలెక్షన్ చేస్తారనేది కరెక్ట్ కాదు. మన దగ్గర రొటీన్లో మన సర్క్యులేషన్లో ఏవైతే కాయిన్స్ కానీ పేపర్ కరెన్సీ కానీ వచ్చినప్పుడు దాంట్లో అసలు ఏంది ఒక కాయిన్, ఇప్పుడు మన దేశంలో 4 దగ్గర ఈ కాయిన్స్ ప్రింట్ అవుతాయి. హైదరాబాదు, బాంబే, కలకత్తా, నోయిడా, వీటికి సంబంధించిన ప్రింట్స్ ఉంటాయి.
అదే అదే అదే
మన హైదరాబాద్ స్టార్ గుర్తు ఇట్లాగో ఉంటాయి. వాటికి మన రేర్ కాయిన్స్ ఏంటి, కామమరేటివ్ కాయిన్స్ వచ్చినప్పుడు ఆ కాయిన్స్ను పక్కన పెట్టేస్తే మనకు ఇట్లాగా సేకరించేస్తే సేకరించగలగవచ్చు.
అదే.
కాయిన్స్ కలెక్షన్ అనేది డబ్బు ఉన్న వాళ్ళే చేస్తారనేది కరెక్ట్ కాదు.
డబ్బున్న వాళ్ళు చేయడం ఒకటి, డబ్బు కేటాయించవలసి వస్తుంది అని ఏదైతే అభిప్రాయం ఆ వాళ్ళు.
డబ్బు కేటాయించవచ్చు కానీ మరీ ఎక్కువ అయితే ఏం కాదు. మనం కొనకుండా మన సర్క్యులేషన్ నుంచి కలెక్ట్ చేయగలగాలి.
అదే అదే అదే. తర్వాత ఇప్పుడు 150, 160 దేశాల కాయిన్స్ ఉన్నాయి అంటున్నారు.
అవును సార్.
మీరంటే 100% లేకున్నా వీలైనంత మీ శక్తి మేర సేకరించుకుంటూ పోయారు. అదే అది నా కాయిన్స్ అంటారు, కరెన్సీ అంటారు, ఆ దేశాల స్టాంప్స్ కూడా అంటారు.
ఉన్నాయి సార్.
ఇవి అన్నీ ఇంచుమించు నేను అనుకుంటున్నా మీరు ఇంత ఎన్ని 97 నుంచి స్టార్ట్ అయినటువంటి ఆసక్తి, 97, 2007, 17, 25 ఏళ్ళు, 25, 27 ఇయర్స్.
97 నుంచి సార్. ఇంకెక్కువనే సార్, ఎక్కువ 20.
1 కోటి రూపాయలు ఉంటుందా మీ ఆసక్తికి మీరు కేటాయించిన డబ్బులు? లేకుంటే కోటి రూపాయలు కాకుండా అని ఇప్పుడు అవి అమ్మితే అవి అమ్మము, ఇక అవి వాల్యూ ఇప్పుడు వీటిని మార్కెట్లో మనం పెట్టుకుంటే కోటి రూపాయలు కూడా అయితే ఉండొచ్చు, ఇంకా ఎక్కువ కూడా.
నేను ఎప్పుడు చూసుకోలేదు సార్ ఆ రకంగా. వాల్యుబుల్ వాల్యుబుల్ వాల్యుబుల్. నా దగ్గర నేను కొన్న ప్రతి ఒక్క కాయిను ఇంచుమించు ఒక చాలా ఒక 5 రెట్లు అయితే పెరిగింది. ప్రతి నేను ఏదైతే డబ్బు పెట్టి కొన్నానో ప్రతి ఒక్క కాయిన్ దానికంటే
5 రెట్లు కొన్నిటికేమో అసలు వెల కట్టలేని, అదే వెల అనేది కట్టలేము ఇక.
వెలకట్టలేనివి ఉన్నాయి, వెలకట్టలేని.
అది దాన్ని మార్కెట్లో పెడితే ఎంత వచ్చేది ఎంతో తెలియదు ఇక.
సార్
అట్లా అటువంటి పరిస్థితి. ఈ కాయిన్ కలెక్షన్లకు కూడా సమాజంలో ఎప్పుడన్నా పోటీలు లెక్క ఏమన్నా ఎక్కడన్నా ఏమన్నా నిర్వహిస్తారా మీరు?
అప్పుడప్పుడు నేను కాయిన్స్ ఎగ్జిబిషన్ పెడతాను సార్. ఈ విద్యార్థులకు మన చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలు తెలియడానికి అని చెప్పేసి నేను కాయిన్స్ కలెక్షన్ పెడతాను. ప్రపంచ తెలుగు మహాసభలలో పెట్టినాను.
ఎప్పుడు 2000?
మొన్ననే ఒకటి
మెదక్లో పెట్టినాను సార్.
అవి ఎప్పుడు అయినాయి? ఇప్పుడు 25
మీకు పంపిస్తాను, డీటెయిల్స్ ఇస్తాను. అట్లా
తెలుగు మహాసభలలో ఒక స్టాల్ పెట్టి మీరు
మా గ్రంథాలయ వారోత్సవాలలో పెడతాము.
అదే విద్యార్థులకు అవగాహన కల్పించడానికి.
ఈసారి కాదు కానీ లాస్ట్ టైము రిపబ్లిక్ డేకి మేము కలెక్టరేట్లో స్టాల్స్లో పెట్టినాము.
యాదగిరి గారు, ఇప్పుడు ఈ కాయిన్స్, ఈ నోట్లు, ఇక్కడ ఇవి ఈ విషయాలలో కొంచెము మోసాలు ఎక్కువ జరుగుతుంటాయి అని చెప్పేసి కూడా మనం పేపర్లలో చూస్తుంటాము, సమాజంలో వింటుంటాము, సమాచారంలో.
అవును సార్, మీరు చెప్పింది నిజమే.
ఇది
కాయిన్స్లలో చాలా మోసాలు ఉంటాయి. ఈ యొక్క కాయిన్స్ రైస్ పుల్లింగ్ చేస్తుంది, ధనాకర్షణ చేస్తుంది, ఇది ఉంటే మనకు లక్ జరుగుతుంది అనేటివన్నీ ఇవి అపోహలు, వాటిని నమ్మకండి. మీ ద్వారా జనాలకు తెలియజేయాల్సింది ఏంటంటే ఇవన్నీ నమ్మొద్దు.
సమాజానికి అదే అదే
ఇవి ధనాకర్షణ చేస్తుంది, రైస్ పుల్లింగ్ చేస్తుంది అంటే అవన్నీ మోసాలు. దానికి సైంటిఫిక్ రీజన్స్ వేరే ఉన్నాయి, అదంతా నమ్మొద్దు.
అదే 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 సైన్స్ మాత్రమే నిజం.
కొన్ని లక్షలు ఉంటాయి, కోట్లు ఉంటాయి అనేది కూడా కరెక్ట్ కాదు, వాల్యూ అంత ఉండదు.
ఈ డబ్బు ఇట్లా ఆకర్షణ చేస్తుంది, కొంత మీరు నెల రోజుల లోపల, వారం లోపల కోటీశ్వర్లు అవుతారు, చాలా మోసం చేస్తారు.
అట్లా చాలా మోసపోతారు,
ఇది మాది అప్పటి కాయిన్, ఇది ఎప్పటి కాయిన్ ఇది అని ఏదో చెప్పి దానికి ఒక ప్రాముఖ్యతను, ఒక ప్రాశస్త్యాన్ని, లేకపోతే ఏదో పొగిడి దాంతో ప్రజలను మభ్యపుచ్చి వాళ్ళంతా
లక్షల లక్షలు కోట్లు మోసపోతారు. అదంతా మోసం అని సైంటిఫిక్గా నిరూపించడం జరిగింది.
ఏ కాయిన్ కూడా, ఏ నోటు కూడా, ఏ స్టాంపు కూడా ఏది ఏదని ప్రజలను మోసపుచ్చడానికి మాట్లాడే మాటలే అని చెప్పి మీరు ఈ సందర్భంగా తెలుపుతుంది.
ఏ ఆకర్షణలు చేయదు, అవన్నీ కాదు. అంతే అంతే
ఈ హాబీలు, మీకు కాయిన్స్ కలెక్షన్ ఉంది, నోట్లు స్టాంపులు కూడా, ఈ హాబీలతోని సమాజానికి ఏ రకంగా ప్రయోజనం చేకూరుతుంది అంటారు?
సార్. సార్ ఇప్పుడు వచ్చేసి ప్రతి కాయిన్స్, ప్రతి పోస్టల్ స్టాంప్స్ కానీ మన చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలను ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఇప్పటి జనరేషన్కి మనం గతంలో ఏంటి, మనం ఏంటి, మన కల్చర్ ఏంది, మన చరిత్ర ఏంది అని తెలుసుకోవడానికి ఖచ్చితంగా ఈ కాయిన్స్ కానీ పోస్టల్ స్టాంప్స్ కానీ యూజ్ అవుతాయి. ఇవి నువ్వు పాత కాయిన్స్ ఏది తీసుకున్నా కానీ వాటి మీద ఇట్లా చూస్తే అప్పుడు ఇది బ్రిటిష్ ఇండియా కాయిన్, ఇది అప్పుడు మన బ్రిటిష్కు సంబంధించి విక్టోరియా రాణి కానీ వాళ్ళ బొమ్మలు ఉంటాయి.
అదే అదే అదే
అది కాయిన్స్ ఎప్పటిది, ఏం సంగతి అనేది దాంట్లో తెలిసిపోతుంది.
ఇది చాలా పెద్దగా ఉంది.
చాలా పెద్దగా ఉంది. అది 2 రూపీస్ 8 అనాస్.
ఇది ఇంచుమించు నేను అనుకుంటున్నా ఒక పావు కిలో కాకుండా 200 గ్రామ్ ఉందా, 150 ఉంటుందా?
అది జోకలేదు సార్, అది వెయిట్ చూడలేదు దాని గురించి.
అదే. ఇది 1970? 1762.
62 సార్ అది.
1762 అంటే ఇప్పుడు ఎంత? 2025 అంటే 200-300 ఏళ్ళ, 300 సంవత్సరాల క్రితం అండి ఇది.
300 సంవత్సరాల క్రితం
300 ఇయర్స్.
వచ్చేసి మన
ఇది 1970. ఇక్కడ ఏమో కమలం ఉంది, ఇక్కడ అది ఉంది, 3 సింహాలు, 4 సింహాలు అది. ఈ 1762 అయితే ఒక సైడ్ హనుమాన్ ఉంది. రూపీస్ 2 అనాస్ 8, రెండున్నర రూపాయలు.
2.5 రూపాయలు, ఒక్క రూపాయికి 16 అనాలు.
East India Company, United Kingdom, United Kingdom, Kingdom of London.
అది logo చూపించండి సార్.
Okay, next.
Sir వచ్చేసి మన ఇది వచ్చేసి తెలంగాణ స్పెషల్, ఇది ఓన్లీ తెలంగాణ స్పెషల్. ఇదేమో వెండిది, ఇది రాగి మిక్స్డ్.
ఓకే, ఇవి ఎప్పుడు ముద్రించబడినాయి? ఇది ఉర్దూలు ఉంది.
ఇవి నవాబుల టైం సార్. ఇప్పుడు మన తెలంగాణ నవాబుల టైం అది,
నిజాం ప్రభుత్వము చార్మినార్ పెట్టిండు.
నిజాం ప్రభుత్వం.
సరే, అక్షరాలు సంఖ్యలు కూడా ఇయర్లు కూడా అన్నీ ఉర్దూలోనే ఉన్నాయి.
మనకు అన్ని ఉర్దూలు ఉన్నాయి సార్, అది తెలుస్తుంది.
ఉర్దూ తెలిసిన వాళ్ళకు మంచిగా తెలుస్తుంది దాని గురించి. ఓకే.
ఇప్పుడు ప్రిన్సిలిటీ కాయిన్స్ వచ్చేస్తే జైసల్మీర్ స్టేటు, అప్పటి బెంగాలు, ఈ తెలంగాణ హాలీ సిక్క.
బెంగాల్.
ఇది క్రీస్తు పూర్వం పంచింగ్ కాయిన్స్. ఇవి బ్రిటిష్ ఇండియావి, జార్జ్ ఫిఫ్త్, విక్టోరియా రాణి.
అదే.
ఇది వచ్చేసి రామ్ టంకా అంటారు, రామ్ టంకా స్పెషల్ రామ్ టంకా. ఇది రామ్ దర్బార్లకు పోవాలంటే ఇది టోకన్ గా యూజ్ చేసేవాళ్ళు. ఇది చూపిస్తే ద్వారపాలకులు వదిలేసేవాళ్ళు లోపలికి రామ్ దర్బార్లకి. ఇది బ్రిటిష్ ఇండియాది.
అదే.
ఇది వన్ సర్ సివి రామన్.
ఎప్పుడు ముద్రించబడింది ఇది? సివి రామది
అది చూడండి సార్, దాని
2016. ఎంత? 125 కాయిన్, 125 రూపాయలు.
125 కామమరేటివ్ కాయిన్స్ ఇవి. ఇది ఫుడ్కు సంబంధించి ఉంటుంది. 1973, 73లో 20 రూపీస్.
73లో 20 రూపీస్ కాయిన్. చాలా బాగున్నాయండి. ఒకసారి మనం రియల్గా చూస్తే
కాయిన్స్ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు మిమ్మల్ని పిలుస్తాను సార్, తప్పకుండా రావాలి.
తప్పకుండా పిలవండి. మేము కూడా మన శ్రోతలు కానీ, ప్రజలకు కానీ, సమాజానికి కానీ ఒక కాయిన్స్ ఎగ్జిబిషన్ మీరు పెట్టినప్పుడు ఒక 2 డేస్ ముందు చెప్తే తప్పకుండా అందరికి కూడా ముందే సమాచారం ఇచ్చి అందరు కూడా చూడాలని ఎవరైతే చూద్దాం ఒకసారి, మనం చేసేదేం లేదు, చూడడం, చూస్తే తెలుస్తుంటుంది, తెలుసుకోవాలి.
తప్పకుండా పెడతాను సార్, తప్పకుండా పెడతాను సార్.
అది మనం కూడా సమాచారం ఇద్దాం వీలైనంత ముందు సమాజానికి.
మంచి ఒక హాబీ కలిగి ఉన్నారు. సో ఈ మామూలుగా జీవనోపాధికి వ్యక్తులుగా మనమందరం కూడా ఎవరెవరమో ఏమేమో పనులు చేస్తుంటాం ఉద్యోగరీత్యా.
అవును సార్.
తర్వాత ఒక హాబీలు ఉంటాయి సైడ్కు, కొంచెం మన డ్యూటీ అయిపోగానే రిలీఫ్ కావడానికి లేకపోతే సేద తీరడానికి ఒక హాబీలు ఉంటాయి. ఒకరొకరికి ఎన్నో రకాలు. ఒకరేమో ఫోన్లు చూసుకుంటే టైం పాస్ చేస్తారు, కొంతమంది ఏమో చేపలు పడతారు, కొంతమంది ఎన్నో రకాల హాబీలు ఉంటాయి సైడ్ బిజినెస్ లెక్క.
అవును సార్. అవును. కానీ
మీది ఒక హాబీ ఏదైతుందో ఇది సమాజానికి ఉపయోగకరము, సమాజం నిర్మాణంలో మీది కూడా ఒక మంచి ఒక భూమిక పోషిస్తుంది. కాయిన్స్ కలెక్షన్ అనేది, స్టాంపులు, నోట్స్ సేకరణ అనేది సమాజ నిర్మాణంలో ఇది కూడా ఒక భూమిక పోషించే ఒక మంచి విషయంగా మేము భావిస్తున్నాం.
అవును సార్. అవును సార్.
ఇక కొందరైతే ఉత్త టైంపాస్ ఫోన్లు పట్టుకొని గంటలకు గంటలు టైం అంతా వేస్ట్ చేస్తారు.
అవును సార్.
మంచి హాబీలు కలిగి ఉండాలి సమాజంలో యువత, ప్రజలందరూ కూడా. ఆ హాబీలు అనేటివి మన కుటుంబానికి కానీ, చుట్టూ ఉన్న సమాజానికి కానీ, మనం ఉన్న దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ ప్రయోజనకరంగా ఉండే విధంగా అటువంటి హాబీలను ఎంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా RC news కోరుతున్నాం. తర్వాత చివరగా మన యాదగిరి గారు, మీరు ఏమైనా చెప్పాలనుకున్న సందేశం సమాజానికి?
సార్. సార్, నేటి యువత ఈ కాయిన్స్ కలెక్షన్ మీద అపోహగా ఉంది, మనం ఇది చేయలేము అని చెప్పేసి. చాలా అంటే చాలా తక్కువ మంది కాయిన్స్ కలెక్టర్స్ ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే డబ్బు ఎక్కువ ఖర్చేమి కాదు, కాయిన్స్ కలెక్షన్ చేయండి. ఆ కాయిన్స్ కలెక్షన్ చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా నా దగ్గరకు వస్తే వాళ్ళకు సజెస్ట్ చేస్తాను. నేను వాళ్ళకి ఎట్లెట్లా కాయిన్స్ కలెక్షన్ చేయాలనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వాళ్ళకు ఏ సహకారం అయినా కానీ మీరు చేయగలిగిన సహకారం చేస్తారు.
నా నుంచి చేస్తాను.
ఒక మంచి విషయాన్ని వాళ్ళకు వాళ్ళ జీవితంలో వాళ్ళ జీవితానికి ఒక సార్థకత, జీవితానికి ఒక పూర్ణత్వం తెచ్చుకునే ప్రయత్నం చేయాలని చేస్తారని.
ఇది ఒక మంచి హాబీ సార్. చాలా తక్కువ ఉన్నారు సార్ కాయిన్స్ కలెక్టర్లు, చాలా తక్కువ ఉన్నారు.
అదే సంతోషం, కృతజ్ఞతలు. మళ్ళీ కూడా కలుద్దాం అవసరం సందర్భం బట్టి.
Thank you Vishnuvardhan Reddy గారు.
ఈ సమయం కేటాయించి వచ్చినటువంటి మన యాదగిరి గారికి మా RC news తరఫున, రెస్పాన్సిబుల్ సిటిజన్ సంస్థ తరఫున ప్రత్యేక హృదయపూర్వక కృతజ్ఞతలు. నమస్కారం.
Thank you sir. Thank you sir.
నమస్కారం.